హలో అండి, నేను ఈరోజు బీరకాయ కర్రీ చేసిన, బీరకాయ ఎగ్ కర్రీ చేసిన. మన ఈ వీడియో ఎలా వచ్చిందో మన ఛానల్లో చూడండి. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ నేను బీరకాయ ఒక హాఫ్ కేజీ బీరకాయ ఇట్లా చిన్నగా కట్ చేసి పెట్టిన, అంత చెక్కు తీసి ఇట్లా కట్ చేసి పెట్టిన. ఒక 3-4 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకుందాం. బీరకాయ ఎగ్గుకు మంచి బీరకాయ ఎగ్గు బాగుంటుంది కూర కర్రీ. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా. ఈ అల్లము కొంచెము పచ్చివాసన పోయే వరకు కొంచెం మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా బీరకాయ వేసుకుందాం. దీంట్లోనే కొంచెం ఉప్పు కారం వేసుకొని ఉప్పు కొంచెం ఒక స్పూనున్నర ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూనున్నర కారం, ఎందుకంటే గుడ్లు కూడా వేస్తాం కాబట్టి కారం వేసి కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇది బీరకాయ కొంచెం స్వీట్ ఉంటుంది కదా, అది బ్యాలెన్స్ చేస్తుంది కారం మనకి. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఇది సిమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టుకుంటే దీంట్లో వాటర్ వస్తాయి. మనం ఇప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ వస్తాయి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. ఇట్లా ఇట్లా మనకి ఇట్లా మంచిగా మెత్తగా అయినాక ఇక ఇట్లా వాటర్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకోవాలి దీంట్లో.
ఇట్లా వేసుకొని ఇట్లా ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే మంచిగా ఏ గుడ్డుకు ఆ గుడ్డు ఉంటుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెడదాం. అసలు ఒక్క చుక్క వాటర్ పోయకుండా చూడండి ఎంత మంచిగా. అసలు బీరకాయల వాటర్ ఉంటుంది కదా, దానివల్లనే ఇట్లా మనకు మంచిగా. అయితే ఏంటంటే బీరకాయ మనము పోపు వేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నట్టే ఇంట్లో వాటర్ వస్తాయి మంచిగా. ఈ వాటర్తోనే మంచిగా ఉడుకుతుంది మనకి బీరకాయ. ఏది ఎగ్ కూడా మంచిగా ఉడుకుతుంది, బీరకాయ కూడా ఉడుకుతుంది మంచిగా. ఇక టేస్ట్ అయితే అమృతంలా ఉంటుంది నిజంగా చెప్పాలంటే. నేను ఎన్నోసార్లు చేసిన, ఇప్పుడు మీకోసం వీడియో చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఎక్కువ మసాలాలు కూడా వేయద్దు, తింటే బాగుండదు, టేస్ట్ పోతుంది. ఇప్పుడు నేను ఇంట్లో చేసిన ధనియాల పొడి ఒకటే వేస్తున్నా అంతే. ఈ కర్రీ ఎట్లా ఉందో ఒకసారి మీరు ఆ కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు మనము ఈ కర్రీ ఒక గిన్నెలో తీసుకుందాం. అయిపోయింది, మంచిగా అయింది కూర. ఇట్లా ముక్కలు చిన్న కోసుకుంటేనే ఇది తొందర ఉడుకుతుంది, లేకుంటే అస్సలు ఉడకదు. బీరకాయ అయితే తొందరనే ఉడుకుతుంది, దీంట్లో వాటర్ ఉంటాయి కాబట్టి మంచిగా ఉడుకుతుందిలే. కానీ ఏంటంటే చిన్న కోసుకోవాలి. ఇట్లా ఏ గుడ్డు కాగుడ్డు ఎంత బాగుంది చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.